హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కళ, మీలో ఒక మహిళ. మనలో చాలామందికి ఇలాంటి షార్ట్ హెయిర్ ఉంటుంది. బట్ మనము టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కానీ, ఇంట్లో పూజలు చేసేటప్పుడు కానీ కంపల్సరీ మన పెద్దవాళ్ళు పూలు పెట్టుకోవాలి అంటుంటారు. ఇంత షార్ట్ హెయిర్కి ఈ పూలు అసలు ఎలా పెట్టుకోవాలి, ఇది ఒక పెద్ద సమస్యగా ఉంటుంది మనకి. సో దాన్ని మూడు సింపుల్ టెక్నిక్స్తోని ఇప్పుడు మీకు షార్ట్ హెయిర్కి పూలు ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను.
నేను జనరల్గా బ్యాక్ కోమ్ చేసేసి బనానా క్లిప్ పెట్టి వదిలేస్తూ ఉంటాను హెయిర్ని. అలా వదిలేసినప్పుడు పూలు పెట్టుకోవాలి అని అంటే ఒక హాఫ్ మూర వరకు పూలు తీసుకొని ఒక పిన్ తీసుకొని దాన్ని పైన ఫిక్స్ చేసుకొని అలాగ వదిలేస్తూ ఉంటాము. జనరల్గా అందరూ చేసే పనే ఇది. అలా వదిలేసినప్పుడు ఏమవుతుందంటే అసలే మన హెయిర్ కొంచెం తక్కువ ఉన్నప్పుడు అలా పూలను అట్లా వదిలేస్తే ఒక half an hour one hour అయిన తర్వాత పూలకి సాగే గుణం ఉంటుందన్నమాట. సో అట్లా కిందకి సాగినప్పుడు అవి మన హెయిర్ కంటే కూడా చాలా లాంగ్ అనిపిస్తాయి. అట్లా అవ్వకుండా ఉండాలి అని అంటే మనం ఎడ్జ్లో కూడా మనము పిన్స్ అనేవి టూ సైడ్స్ను ఫిక్స్ చేసుకోవాలి. సో అలా ఫిక్స్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే కదలకుండా మనం పెట్టుకున్నప్పుడు ఎలాగుంటుందో మనం తీసే వరకు కూడా అలానే ఉంటుంది, హ్యాపీగా క్యారీ చేసేయచ్చు. ఇంకా సెకండ్ స్టైలింగ్ విషయానికి వస్తే జనరల్గా కొంతమంది ఇట్లా రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని బ్యాక్ కోమ్ చేసుకొని హై పోనీ వేసుకుంటారు. అలాగే హై పోనీ వేసుకున్నప్పుడు ఇంకా మనం పూలు పైనుంచి పెట్టుకుంటే ఇంకా హైగా కనిపించి కొంచెం ఆక్వర్డ్గా కనిపిస్తుంది. అలాగా కనిపించకుండా ఉండాలంటే మనము ఇప్పుడు కింద నుంచి పూలు పెట్టుకోవాలన్నమాట. ఇలాగే హాఫ్ మూర తీసుకొని కింద నుంచి పూలు పెట్టుకొని టూ సైడ్స్ పిన్తోని ప్రాపర్గా ఫిక్స్ చేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే కూడా మనకు అసలు మనం తీసే వరకు కూడా అసలు కొంచెం కూడా కదలవు, చాలా హ్యాపీగా మనం క్యారీ చేసేయచ్చు. సో ఇది సెకండ్ కైండ్ అనమాట. కొంతమంది ఏంటంటే హెయిర్ని ఇట్లా కొంతమంది హెయిర్ని అసలు లీవ్ చేస్తూ ఉంటారు. సో ఇట్లా లీవ్ చేసినప్పుడు కూడా పూలను పెట్టుకోవాల్సిన సందర్భాలు వస్తూ ఉంటాయి. సో అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఇట్లానే ఒక హాఫ్ మూర తీసుకొని నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇలా రెండు వైపులా పట్టుకొని మధ్యకి ఇట్లా మడుచుకోవాలి. మడుచుకున్న దగ్గర గట్టిగా పట్టుకొని దాన్ని ఒక పిన్తోని ఫిక్స్ చేసుకొని మనం హెయిర్లో ఏ ప్లేస్లో అయితే పెట్టుకోవాలి అనుకుంటున్నామో ఆ ప్లేస్లో ఫస్ట్ ఆ ప్లేస్లో పిన్ అయితే ఫిక్స్ చేసుకోవాలి. అప్పుడు మనకి రెండు ఎడ్జెస్ అనేవి కదలకుండా ప్రాపర్గా కూర్చుంటుంది. దాని తర్వాత రైట్ సైడు లెఫ్ట్ సైడు రెండు వైపులు పిన్ ఫిక్స్ చేసామంటే ఇంకా మనం తీసే వరకు కూడా చక్కగా ఉంటాయి అన్నమాట. నేను ఈ త్రీ టైప్స్ ట్రై చేశాను ఫ్రెండ్స్. ఇంకా మీరు ఏమైనా ట్రై చేస్తే నాతో షేర్ చేసుకోండి. సో మీకు ఇవి నచ్చాయని అనుకుంటున్నవి. చాలా చిన్న టిప్సే కానీ చాలా యూస్ఫుల్ అనుకుంటున్నాను.
సో ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please do like, share, subscribe to my channel. Thank you.